వరంగల్ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గన్మెన్లు లేకుండా నియోజకవర్గంలో తిరిగారు. ఇక కాంగ్రెస్ ప్రజాపాలన అందిస్తున్నందునే తాను జనంలో స్వేచ్ఛగా తిరుగుతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు గన్మెన్లు లేకుండా తిరగాలని మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ విసిరిన సవాలుకు సమాధానం అన్నట్లుగా రాజేందర్ రెడ్డి పబ్లిక్లో తిరిగినట్లు కాంగ్రెస్ నేతలు తెలిపారు.
మాటలు విధానాలకు నిన్న ప్రెస్ మీట్లో మేము అడ్రస్ చేసి ఓపెన్గా వాస్తవాలను చెప్పినాం. చెప్పిన ఏళ్ళ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి వినయ్ భాస్కర్ గారు, తాటికొండ రాజయ్య గారు మరియు ఇంకా ప్రవీణ్ గారు ప్రెస్ మీట్ పెట్టి మీకు దమ్ము ధైర్యం ఉంటే గన్మెన్లు లేకుండా బస్ స్టాండ్ కాడికి ఇక్కడికి రండి, ఇక్కడికి చిరు వ్యాపారుల దగ్గర రండి అని ఛాలెంజ్ చేస్తే మరి ఏంటిది, మేమేమైనా తప్పులు చేసినామా, ఏమైనా ఉన్నాయా అని చెప్పి తెలుసుకోవటానికి రావటం జరిగింది. గన్మెన్లు లేకుండా నా మనిషి లేడు, నా గన్మెన్ లేడు, ఎవ్వరు లేరు. మేము వచ్చిన ఇక్కడికి టూ వీలర్ మీద. మరి ఇప్పుడు దీనికి ఏం జవాబు చెప్తారు వాళ్ళు? ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి వీళ్ళందరూ కూడా. ఇక తాటికొండ రాజయ్య గారి గురించి మీ అందరు తెలియంది ఉన్నదా? మీ టీవీలలో మీ ఛానల్నే చూపించిన వాడు ఊరూరికి గీకి నాకి గీకి నాకు చేసుకుంటూ తిరుగుతూనే అందులోకి ఎలగొట్టిర్రు. డిప్యూటీ సీఎం పదవి చెప్పకుండా చేయకుండా కారణం లేకుండా ఎలగొట్టిర్రు, దేనికనేది కూడా తెలియదు. అయినా సిగ్గుసెరా లేకుండా ప్రెస్ మీట్లో వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇక ప్రవీణ్ గారు ఉన్నారు, వారి కొద్దిగా గొప్ప మంచి పేరు ఉండే, వారు సోషల్ సర్వీస్ గతంలో చేసేదానికి విన్నాను నేను. రైట్ పర్సన్ రాంగ్ పార్టీలో ఉన్నారు ఇవాళ. నిజంగా చెప్పాలంటే ఇప్పటికైనా మార్చుకోండి మీ సిస్టమ్ని. ఎందుకంటే మీరు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఊర్లలో కొంతమంది ఏమి తోయక వివిధ పార్టీలలోకి వెళ్ళిపోయారు. వాళ్ళ దగ్గర మీకు న్యాయం జరగది. వారిని మీరు వచ్చి స్వయాన తిట్టినరు, కేటీఆర్ని, హరీష్ రావు గారిని, kcrని తిట్టకుండా తిట్టిన విజువల్స్ ఉన్నాయి. ఇంకా అవి మర్చిపోయి ఇవాళ వాళ్ళని పొగుడిది.